గిరిజన సాంప్రదాయం ప్రకారం కళాకారులు గౌరవ ముఖ్యమంత్రి గారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నారు చెంచు స్థానిక ప్రజలు ఈ మాచార గ్రామంలో ఉన్నటువంటి యువత మాచార గ్రామ ప్రజలు చెంచులు మన ప్రియులు మనలో వారు మనలోని వారి మన ప్రజలందరూ వారు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి సాంప్రదాయ నృత్యమంతో ముఖ్యమంత్రి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఇందిర సౌర గిరిజల వికాసం అనేటటువంటి నూతన కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీకారం చుట్టం ఇక్కడి నుంచి ప్రారంభోత్సవం చేస్తున్నారు ఇది భారతదేశంలోనే ఒక కొత్త పథకం ఆదర్శ పథకం ठीक हल మొత్తం ఇక్కడ ఇరవై తొమ్మిది మంది నా పేరు వచ్చేసి ఉడతన అలివేల సార్ ఇక్కడ ఇరవై తొమ్మిది మంది రైతుల ఉన్నాం సార్ మేము వచ్చేసిన వాళ్ళము మాకు ఇంత అవకాశం వచ్చిందంటే అసలు మాటల్లో ఆనందం చెప్పలేకపోతున్నాం సార్ అసలు అసలు మిమ్మల్ని చూస్తున్నందుకు నాకు ఒక దేవున్ని చూసినట్టు ఉంది అసలు పాడుకుంటే అసలు మీ ఫేస్ గుర్తుకొస్తుంది సార్ నాకు నిజం చెప్పాలంటే అసలు నాకు మాటలు రాట్లేదు మిమ్మల్ని చూస్తుంటే ఏం చదువుకునో అమ్మనో డిగ్రీ అయిపోయింది డిగ్రీ చదువుకున్నా మన చందుకూడలాల డిగ్రీ చదువుకొని ఇది నల్ల ఉన్నారు ఏ ఇన్‌లోనే అమ్మ ఇళ్ళే చన ఇల్లు లెసన్ అనేది ఓకే శ్రీనివాస రెడ్డి సార్ ఎన్నే ఉన్నాడు మీకు అందరికి ప్రత్యేకంగా ఇండ్లు ఇస్తాడు మళ్ళీ వస్తాడు మీ అందరి గూడాల మన చెంచులు అందరికి ఇస్తున్నాం అదే సపరేట్ స్కీమ్ వాళ్ళకి ఇండ్లు ఇస్తాం ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మొత్తం ఇరవై తొమ్మిది మంది రైతుల ఎన్ని ఎకరాలు అయింది ఇప్పుడు ఇది ఎకరాలా అంటే దాదాపుగా నలభై నలభై ఐదు నలభై ఐదు ఎకరాలు

సార్ గారు మా పివో సార్ గారు వీరందరి ఆధ్వర్యంలో మాకు ఇంత ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి పడుతున్న చాలా చాలా సంతోషంగా ఉంది సార్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేస్తుంటే ఏం చేస్తారు ఏం చేస్తారు అనేది ఆలోచన ఉండిపోయింది సార్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ ల్యాండ్ చూడ భూములు చూడటము వచ్చి ార్టికల్చర్ వాళ్ళు వచ్చి భూమి చూసి మాకు బోర్లు వేయడము తర్వాత మొక్కలు నాటించడం సోలార్ ఫిట్టింగ్ చేయడం డ్రిప్స్ ఇవ్వడం స్పింకర్లు ఇవ్వడం ఇవన్నీ జరిగినాయి సార్ అసలు ఆర్టికల్ వాళ్ళు వాళ్ళు ముందుండి వాళ్ళు మమ్మల్ని కూడా చాలా మోడీ ట్రైనింగ్స్ తీసుకెళ్ళడం మొక్కలు ఎలా అంటు ఎలా అంటు కట్టుకోవాలి ఎంత లోతు తవ్వాలి మనం దానికి పురుగు పట్టినప్పుడు ఏ మందు వేసుకోవాలి వాడుకోవాలి అనే దానిపైన మాకు ఆర్టికల్చర్ వాళ్ళు చాలా బాగా చెప్పడం జరిగింది సార్ కానీ ముందుండి మా ఎమ్మెల్యే సార్ గారు మా కలెక్టర్ సార్ గారు మా కమిషనర్ సార్ గారు మా పిఓ సార్ గారు లేకుంటే మేము లేదు సార్ ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా నువ్వు ఇంకా కొన్ని గోడ పోయి ట్రైనింగ్ ట్రైనింగ్ సిద్ధంగా ఉన్నావా ఎందుకంటే ఇప్పుడు నువ్వు నేర్చుకున్నావు కదా నువ్వు నేర్చుకున్నది ఇంకా కొన్ని గూడాలల్లా మన రైతులకు నేర్పాలి అంటే మానవలకు సోలారు ఎట్లా పెట్టుకోవాలా పండ్ల తోటలు అందరం మనము ఒకటే పంట పండించేది ఒడ్లో పాతో పండించేది అయింది కానీ దీంట్లో ఒక్కసారి పంట వస్తే బాగా ఆదాయం వస్తుంది సార్ మీకు పెట్టించిన అవకాడ కానీ మ్యాంగో కానీ నిమ్మ గాని దాని నిమ్మ గాని మంచి బత్తాయి కానీ మంచి ఆదాయం పెరిగేది రెండోది మనకి నలమాల అడవులలో ఈ కరెంటు వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు సతాయి చెడలు ఇవన్నీ ఉంటాయి ఇప్పుడు నేను కరెంటు వాళ్ళ కాడికి పోవాల్సిన పని లేదు కరెంటే నీ కాడికి వచ్చి అవునా సోలార్ పెట్టుకునే అది మంచిది అందుకోసం అయితే పొయ్యే కొద్ది మా సార్కి ఏం అంటే ఇప్పుడు మీరు సోలార్ ఏదైతే పెట్టుకుంటారో పంపు సెట్ల మీ పంపులకే కాకుండా మీరు విద్యుత్ ఉత్పత్తి చేసి గవర్నమెంట్ అమ్ముకుంటే నెలకు రెండు వేలు మూడు వేలు మీ కాడపిల్లలకి చేతి ఖర్చులకు వచ్చేటట్టు ప్యానెల్స్ పెంచమని కూడా చెప్పిన నేను ఎందుకనంటే పొలంలో పెట్టుకుని దాన్ని కాపాడుకుంటే చాలా ఏం చేయాల్సిన పని లేదు నెలకు నాలుగైదు వేల వరకు మనం ఆదాయం పెరిగేటట్టు ప్రతిసారి మళ్ళీ విద్యుత్ కొనుక్కొని మీకు పైసలు ఇస్తాడు దాన్ని పెట్టుకున్న సోళార్ మీరు కాపాడుకోవాలి అంతే మన సంఘాలు సంఘాల సభ్యురాలు అయినా సంఘంలో సంఘాలలో ఉన్న వాళ్ళందరి కూడా కలెక్టర్ గారు వీరిని ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళతోని మళ్ళీ ట్రైనర్స్ ట్రైనింగ్ వీళ్ళతో దాంతోనే దానితోనేమవుతుందంటే వాళ్ళు ఇంకా జాగ్రత్తగా చెప్తారు చదువుకున్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కొంచెం ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళని ఎంపవర్ చేసి లిటరేచర్ అంతా కూడా వీళ్ళకి ఇచ్చి ఎక్కడెక్కడ మనకు గూడాలు ఉన్నాయి ఈవెన్ ప్లెయిన్ ఏరియాల రైతులకు కూడా వీళ్ళతో ట్రైనింగ్ ఇప్పటి ఎందుకంటే వాళ్ళ సంఘాలలో కూడా సభ్యులు ఆ సంఘాల సభ్యులందరూ కూడా అవగాహన కల్పిస్తే వాళ్ళు వాళ్ళ భూములలో కూడా పెట్టుకుంటారు వాళ్ళకు ఒకటి వాళ్ళ భూమిలో సోలార్ పంప్ సెట్ పెట్టుకుంటే కరెంట్ వచ్చిందా పోయిందా ఈ పంచాయతీ ఉండరు రెండోదే ఆ సోలార్ వాళ్ళ వ్యవసాయానికి జరిపడంగా మిగిలిన విద్యుత్ ఉత్పత్తి చేస్తే ప్రభుత్వమే కొనుక్కుంటుంది ప్రభుత్వం కొనుక్కొని వాళ్ళకి నెల నెల పైసలు ఇచ్చి పాట చేపిద్దాం అప్పుడు ఏమవుతుందంటే పిల్లల చదువులకు ఇంటి ఖర్చులకు ఇంకా ఇంటి ఆయన మీద ఆధారపడకూడ చక్కగా వాళ్ళ పేరు మీదనే ఖాతా తెరవాలి బట్టయినా మహిళల పేరు మీదనే ఖాతా తెరిచి వాళ్ళ ఖాతాలకి పైసలు పోయేటప్పుడు చూడాలి మళ్ళీ ఇంటి ఆయన చేతులకు పోతే బెల్ట్ షాప్కి పోతాయి అంతేనా అంతేకాదు మీకే ఖాతా నేర్పించి మీ ఖాతాలని వేసేటట్టు సోలార్ పంప్ సెట్ పెట్టుకొని వ్యవసాయానికి బాగా మన అచ్చంపేట నియోజకవర్గంలో నా ఇన్నే తెలుసు కదా అక్కడ పోయి అవునా అదే అందుకే వచ్చినాయి కదా అందుకే మన అచ్చంపేట డాక్టర్ గారు మొత్తాన్ని కాన్సిస్టెన్సీలా మొత్తం వ్యవసాయ పంపు సెట్లు అన్ని కరెంటు తీసేసి సోలార్ పంప్ సెట్లు పెట్టడానికి అన్ని పిస్తా ఒక్క రూపాయి కూడా మీరు పెట్టాల్సిన పని లేదు హండ్రెడ్ పర్సెంట్ ఉచితంగా సార్ చెప్పి మీకు అన్ని పంపు సెట్లు ఇప్పిస్తాయి ఎన్ని నియోజకవర్గంలో పంప్ సెట్లున్నాయో లెక్కది అందరికీ ఫైవ్ హెచ్పి సెవెన్ అండ్ హాఫ్ హెచ్పి ఈ రెండు పంప్ సెట్లు ఎక్రియలను ఇచ్చి వాళ్ళకు విద్యుత్ వాడుకోవడమే కాకుండా ఆదాయం వచ్చేటట్టు చేయిస్తా అంటే ఆ సోలార్ ప్యానెల్స్ కాపాడుకుంటే వాళ్ళు నెలకు నాలుగైదు వేలు మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఆదాయం వచ్చేటట్టు స్టార్ట్ చేసినాం అనుకో పరోక్షంగా వాళ్ళకి ఆదాయం కూడా ఉంటుంది ఆడపిల్లలు ఒక గంట సేపు అట్లా చూసుకోవచ్చుకుంటే పిల్లలు స్కూల్కి పోయేటోటి కూడా ఒక గంట వచ్చి ఇట్లా చూసుకొని పోయినా కూడా లెక్క తేలుతుంది కాబట్టి మొత్తం లెక్క తీసుకొని దగ్గర ఎంతమంది ఉన్నారు కలెక్టర్ గారు అచ్చంపేట మొత్తానికి పిఓలు ఎవరు ఉన్నారా శరత్ ఎన్ని ఎన్ని ఉన్నాయో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలుచుకొని కూర్చొని కలెక్టర్ గారు మీరు ఇతర అధికారులు కూర్చొని మొత్తం అచ్చంపేట నియోజకవర్గాన్ని దేశానికి ఒక మోడల్ నియోజకవర్గంగా తీసి అన్ని పంపు సెట్లు కరెంటు పంపు సెట్లు అన్ని తీసి అదర్ దాన్ ఎస్టీస్ మొత్తం నియోజకవర్గం నాట్ ఓన్లీ ఎస్టీస్ ఇది నా సొంత ఊరు నా సొంత ప్రాంతం ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క రైతు కూడా ఇంకా కరెంట్ వచ్చింది కరెంట్ పోయింది కరెంటు తింగలు బాగున్నాయా బాగలేవా ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే అచంపేటేసుకోప్ప కలకూర్తికి వేసుకోవా ట్రాక్టర్ తీసుకురా ఈ పంచాయతీ ఎంటు ఎవరికి వాళ్ళకి వాళ్ళకి ఏముందో భూమి భూమి ఎక్కువ రెండు సోలార్ రెండు ఇయ్యి అంటే ఒకవేళ నీళ్ళు సరిపోకపోతే సోలార్ మోటారు వాళ్ళ వ్యవసాయంతో పాటు వాళ్ళు అదనంగా సోలార్ వాళ్ళు వాడుకోవడం మిగిలిన విద్యుత్ ఉంటుంది కదా దాన్ని ప్రభుత్వానికి ఇచ్చేటట్టు ప్రభుత్వం దానికి వాళ్ళకి పైసలు ఇచ్చేటట్టు ఆదాయం గ్రెడ్ కనెక్ట్ చేసేటట్టు అన్న అదే సో ఎలక్ట్రిసిటీ వాళ్ళను ఎవరు ఇవ్వడమన్నారు ముషరా ముషరాఫ్ ఇక్కడ అదే మీరు గవర్నమెంట్ గ్రిడ్ కనెక్ట్ చేస్తే దానికేందని చేయొచ్చు ఇప్పుడు కలెక్టర్ గారితో కూర్చొని మిగతా అధికారులతో కూర్చొని అచ్చపేట నియోజకవర్గంలో మొత్తం ఎన్ని పంపు సెట్లు ఉన్నాయి అన్ని లిస్ట్అవుట్ చేయండి అన్నిటికీ ప్రత్యామ్నాయంగా కరెంటు పంపు సెట్లు తీసేసి సోలార్ కరెంటుతో పంపు సెట్లు పెట్టాలి ఒక్కటి రెండోది ఆ ప్యానల్స్ ఎట్లు ఉండాలంటే వాళ్ళు వ్యవసాయానికి సరిపోను మూడు వేల నుంచి ఐదు వేల ఆదాయం ప్రతి నెల వాళ్ళకి వచ్చేటట్టు ప్యానెల్స్ డిజైన్ చేయాలి మొత్తం సబ్సిడీ క్రాస్ సబ్సిడీ మ్యాచింగ్ గ్రాంట్ అంతా బట్టిసారి మీరే చూసుకోవాలి ఒక్క రూపాయి నియోజకవర్గంలో మీకు ఇయ్యరు మీరు ఆ మోటార్ తీపియాలి ఆ మోటార్ వాళ్ళ వాళ్ళు ఏమన్నా చేసుకుంటారు మళ్ళీ మీరు ఆ మోటార్ అడగకండి మళ్ళీ మీరు ఇది ఇది చదివి అడిగారు కానీ ఏం అడగక్కరు వాళ్ళ మోటార్ వాళ్ళు ఏమన్నా అమ్ముకుంటూ అమ్ముకుంటారు ఉంచుకుంటూ ఉంచుకుంటారు మీరు మాత్రం మొత్తం లిస్ట్ తీసి ఎన్ని రోజులలో చేయగలుగుతారు లిస్ట్ అంతా పంప్ సెట్లు ఎన్ని రోజులలో ఇవ్వగల మూడు నెలలు వేయగలమా ఎంత మూడు నెలలు చేయగలమా ఇప్పుడు ఎట్లాగ బోర్లు ఆల్రెడీ ఉన్నాయి కదా బోర్ ఉంటేనే పంప్ ఉంది మోటార్ ఉంది ఇప్పుడు ఆల్రెడీ పంప్ బోర్ ఉన్న కాడనే కరెంట్ మోటార్ పెట్టుకోవాలి బోర్ లేని కరెంట్ మోటార్ పెట్టుకోలే కదా సార్ వంద రోజుల్లో అచ్చంపేట నియోజకవర్గంలో రైతులు అందరు లిస్టు తయారు చేయడమే కాకుండా అన్ని కరెంట్ మోటార్ల ప్లేస్లో సోలార్ పంప్ సెట్లు రావాలి వంద రోజుల మొత్తం అన్న స్పెషల్గా ఒకరిని డిప్యూటీ ఒక అధికారిని స్పెషల్ డ్రైవ్ పెట్టు ఇది దేశంలో ఎవరైనా అచ్చంపేటకు వచ్చి చూసుకోవాలి సోలార్ పంప్ సెట్లు రైతులు వ్యవసాయానికి ఎట్లా వాడుకుంటున్నారు దీంట్లో వ్యవసాయాన్ని సోలార్ వాడుకోవడం కాదు ప్రతి కుటుంబానికి మూడు నుంచి ఐదు వేల ఆదాయం ఎట్లా రావాలను మీరు డిజైన్ చేయాలి దాంతో ఇంటి ఖర్చులకు వాళ్ళకు ఖర్చులు వెళ్ళాలి మీరు ప్యానెల్స్ డిజైన్ చేసేటప్పుడే సోలార్ ఉత్పత్తి చేసి గ్రిడ్ కెట్ల కనెక్ట్ జాలను డిజైన్ చేయండి దీన్ని పైలట్ కింద మొత్తం దేశానికి ఒక మోడల్ కాన్స్టెన్సీ కింద అచంపెట్టడం తీర్చిదిద్దాండి దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్ని ఎవరినా పెట్టుండ్రి ఇంటికి ఇంటికి చేస్తే ఇంకా మంచిది ఇల్లు కూడా అగ్రికల్చరు డొమెస్టిక్ వాళ్ళకు ఆదాయం కూడా రావాలి నేను చెప్పేది ఏంటంటే వాడుకోవడానికి ఇచ్చుడు కాదు ఆదాయం వస్తే వాళ్ళకు ఉత్సాహం వస్తుంది నెల నెల మూడు వేలు నుంచి ఐదు వేలు ఆదాయం ఆడపిల్లల చేతులకు నగదు వచ్చింది అనుకో బ్యాంకులో పడాయి అనుకో వాళ్ళకి అది కాపాడుకోవాలని ఆలోచన వస్తుంది లేకపోతే అవుతుంది కరెంటు అయినా డ్రిప్ అయినా ఉచితమే కదా మళ్ళీ దీని నుంచి దానికి ఎందుకు మారాలని ఆలోచన చేస్తారు మీరు వాళ్ళకి ఏదైనా ఆదాయం వచ్చేటట్టు ఉంటే ఇది తీసేసి అది పెట్టుకుంటారు ఆఫీసర్ కలెక్టర్ గారు వాళ్ళందరితో కోట చేసుకొని దీనికి ఒక ఇది అయిపోవరకు వందరోజు ఒక స్పెషల్ ఆఫీసర్ని అయ్యాను దీనికి ఒక ఆఫీసర్ను ఎవరన్నా కొత్త ఐఏఎస్ను వచ్చారు కదా ఒక డెప్యూట్ చేయండి ఒక ఐఏఎస్ని ఇక్కడనే ఉండి ఇది కంప్లీట్ చేసేటట్టు సంతోషం మీకు అందరికీ అన్ని సంఘాలల్లో అలవేలమ్మను దీంట్లో చదువుకున్న వాళ్ళు ఎవరున్నా వీళ్ళను ట్రైనర్స్ కోసం ట్రైనింగ్ చేయడానికి వాడు ఎక్కడెక్కడ పోయి సంఘాలను గ్రూపులు పెట్టి సార్ ఏం చెప్పిండు కింద ఏం చెప్పాలి వీళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి ఈ ట్రైనర్స్ని కొంతమందిని చేసి వీళ్ళను మొత్తం చెంపేట్లో వివిధ ప్రాంతాలలో పోయి మీటింగులు పెట్టి సంఘాల మీటింగులు పెట్టి అన్ని మండలాలలో అన్ని సంఘాలలో గ్రూపులు అందరి దగ్గరకు పోయి వీళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసినట్టు లిటరేచరు గూడాలలో పాంప్లైంట్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి అందరిని మోటివేట్ చేసి తీసుకురావడానికి ఆమెకి ఏమన్నా ఇన్సెంటివ్ ఇండి మీరు ఫ్రీగా తిప్పుకొని చేయకండి ఏమంటున్నా ఏదన్నా చేసి డిగ్రీ అందుకే డిగ్రీ చదివితే చాలా ఇంకేమున్నది చదువుకున్నది కాబట్టి దాని కింద స్పెషల్గా అపాయింట్ చేసి ట్రైనింగ్ ఇవ్వడానికి ఏం కావాలి ఆమెకు శిక్షణ ఇచ్చి ఒక ఉద్యోగం ఇవ్వండి ఆ చంపేట తర్వాత కొడంగల్ తీసుకుపోతారు ట్రైనింగ్ ఇవ్వడానికి ఓకే సార్ నలమల ఫారెస్ట్ లో కూడా ఉన్న వాళ్ళు అందరికి చెంచులకు మానవాళ్ళు అందరికి ఇప్పుడు ఏమో చేస్తారమ్మా సారేమో నలమల కడక ఆలోచన చేసుకోవచ్చు నేను అచ్చంపేట నియోజకవర్గం మొత్తం చేపిస్తున్నా సార్ తోటి సరే సార్ సరేనా సార్ ఉపాధి కొద్దిగా

ఏం లింగమ్మా ఏం సంగతి మరి ఏదైనా మీరు ఇక్కడ ఏదైనా భూమి చూసుకోవాలి ఫ్లాట్గా ప్రభుత్వం దగ్గర భూమి తక్కువైపోయింది మరి ఉన్నదే మీకు పొలానికి చిన్న ఇండ్లు బజార్లు చిన్న చిన్న బజార్లు చిన్న చిన్న ఇండ్లు అయినాయి ఎవరు అమ్మడం లేదు మాకు ఫ్లాట్లు లేక ఇండ్లు ఇప్పుడు గుర్తుకు మరి మీకు స్థలాలు చూసుకోండి పైకి అంటే స్థలాలు లేవు ఎవరు అమ్ముతలేరు సార్ మరి ఈ ఆదివాసీల చెంచుల కాడికి మాత్రము స్పెషల్ గా ఏదన్నా చెంచుల సీతక్క ఈ చెంచుల మంద ఏం చేయాలి ఒకసారి చూసి ప్లాన్ చేయలేదంటే ప్రత్యేకంగా వీళ్ళకి ఏదైనా స్కీమ్ పెట్టించారు ఓకే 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 కలిసినా కూడా సీతక్కనే అడగాల్సింది రెండు కాదు మళ్ళా మంచిది పండి వచ్చే వారంలో ఇంట్లో సార్ ఎక్కడ ఇంట్లో సార్ ఎక్కడ ఉన్నాడు ఇచ్చే సార్ అడగాల్సింది సీతక్కనే ఇవ్వాల్సింది సారు పది రోజులలో మీకు అందరికి మన చెంచులు ఎంతమంది ఉన్నారో అందరికి ఇల్లించే బాధ్యత నాది సరేనా మళ్ళీ వస్తా వచ్చే సంవత్సరం మళ్ళీ ట్రిప్ ఎట్లా బతికిచ్చారో ఎట్లా చేసిరో ఎంత పెంచారో తోట అంతా చూడడానికి వస్తా కలెక్టర్ ఏ రాసి పెట్టుకుని వచ్చే సంవత్సరం ఈ తారీఖులో మళ్ళా నా ప్రోగ్రామ్ ఇక్కడ పెట్టు ఈ సార్ వాళ్ళు అందరు వచ్చినా రాకపోయినా సరే నేను వస్తాను సరేనా ఓకే మంచి नमस्कार mais i don't know